అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీవు ప్రజలను అంధకారాల నుంచి వెలికి తీసి కాంతి వైపుకు తీసుకురావడానికి మహోన్నతమైన ఈ గ్రంథాన్ని మేము నీ వైపు పంపాము. వారి ప్రభువు ఆజ్ఞపై తిరుగులేనివాడు స్తోత్రములకు అర్హుడైన వాని మార్గం వైపుకు. ఆకాశాలలో భూమిలో ఉన్న సమస్తము అల్లహదే. తిరస్కారుల కొరకు కఠిన శిక్ష మూలంగా వినాశం ఉంది. అల్హమ్దులిల్లా. ఖురాన్ నుండి జీవిత పాఠాలు అనే సిరీస్లో నెక్స్ట్ పారా 8th పారా. నీవు నన్ను భ్రష్టుడిని చేసిన కారణంగా నేను వీళ్ళ కోసం, అంటే మానవుల కోసం, నీ రుజుమార్గంలో మాటు వేసి కూర్చుంటాను. ఆ పైన ముందు నుంచి, వెనుక నుంచి, కుడివైపు నుంచి, ఎడమవైపు నుంచి వాళ్లపై దాడి చేస్తాను. వారిలో చాలామందిని నీవు కృతజ్ఞులుగా పొందవు అని ఇబ్లీస్ అల్లహతో సవాల్ చేశాడు. సూరా ఆరాఫ్ వర్స్ నెంబర్ 16-17. ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షైతాన్కి ఆదం అలైహిస్సలాంకు సజ్దా చేయమని ఆజ్ఞ ఇచ్చారో అప్పుడు షైతాన్ నేను గొప్పవాణ్ణి అని విర్రవీగి అల్లాహ్ ఇచ్చిన ఆజ్ఞను శిరసావహించలేదు. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నువ్వు ఎందుకు అలా చేయలేదు అంటే అది తన అహంకారం కారణంగా అని తెలిసిన తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షైతాన్ని స్వర్గం నుండి దిగిపో, నీవు ఇప్పుడు భూలోకానికి వెళ్ళిపో అని ఆజ్ఞ ఇచ్చారు. అప్పుడు షైతాన్ అల్లాహతో దువా వేడుకున్నాడు, నాకు ప్రళయ దినం వరకు టైం ఇవ్వు, నువ్వు క్రియేట్ చేసిన ఈ మనిషి ఇతడు నీకు కృతజ్ఞత చూపడు అని నేను ప్రూవ్ చేస్తాను అని షైతాన్ ప్రళయ దినం వరకు అల్లాహ్ దగ్గర టైం అడిగి తీసుకున్నాడు. కాబట్టి షైతాన్ అల్లాహతో ఇంకా ఏమని చెప్పాడు ఆ సంభాషణలో అంటే, నేను ఈ స్వర్గం నుండి దిగి భూలోకానికి వెళ్ళిపోవడానికి అల్లాహకు నా పైన కోపం రావడానికి రీజన్ కూడా ఈ మనిషే, కాబట్టి ఈ మనుషులందరినీ నేను కంపల్సరిగా మార్గభ్రష్టత్వంలోనే తీసుకుపోతాను నాతో పాటు అని అల్లాహతో చెప్పాడు. అయితే ఎలా అటాక్ చేస్తాను అని అన్నాడు? వాళ్ళని ముందు నుంచి అటాక్ చేస్తాను, వెనుక నుంచి అటాక్ చేస్తాను, కుడి వైపు నుండి ఎడమ వైపు నుండి నేను వాళ్ళపై దాడి చేస్తాను, వారిలో చాలా మందిని నీవు కృతజ్ఞులుగా పొందవు అని అల్లాహ్ తాలాతో ఇబ్లీస్ సవాల్ చేశాడు. అంటే ఇబ్లీస్ యొక్క టార్గెట్ ఏంటి అంటే మానవులం మనం. ఎప్పటి వరకు మనం వాటి టార్గెట్గా ఉంటాము అంటే మన తుది శ్వాస విడిచే వరకు కూడా షైతాన్ మనల్ని మార్గభ్రష్టత వైపు తీసుకువెళ్ళడానికే 100% ట్రై చేస్తూ ఉంటాడు. అయితే ఈ నాలుగు విధాలుగా అతను మనల్ని ఏ విధంగా అటాక్ చేయబోతున్నాడు అన్నది ఇన్షాల్లా ఇప్పుడు చూద్దాం. షైతాన్ అల్లాహ్ తాలాతో ఏం చెప్పాడు? నేను వారి ముందు నుండి వచ్చి వాళ్ళని దాడి చేస్తాను అన్నాడు. అయితే ఈ ముందు నుంచి వచ్చి దాడి చేయడం అంటే ఏంటి అంటే, మనం ఎప్పుడైతే shaithan ఏ విధంగా మన పైన దాడి చేయబోతున్నాడు అన్న విషయం తెలుసుకున్నామనుకోండి, మనల్ని మనం రక్షించుకోవడం అన్నది మనకి ఇన్షాల్లా సులభం అయిపోతుంది. అయితే shaithan ఏం చేస్తాడు అంటే, మనల్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భూమి మీదకి పంపించింది ఎందుకు? అల్లాహ్ యొక్క ఆరాధన కొరకు. రెండు, మంచిగా అల్లాహ్ని రాజీ చేసుకొని స్వర్గం పొందడం కోసం. కానీ shaithan మనకి ఏం చూపిస్తాడు అంటే టెంపరరీ సక్సెస్, టెంపరరీ హ్యాపీనెస్ మాత్రమే చూపిస్తాడు. మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచం గురించి, ఈ ప్రపంచంలో మనం చూసే చిన్న చిన్న ఆనందాలని మనకు చూపించేసి దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ని ఏమీ మనకి చూపించడు. shaithan మనతో పాపాలు కూడా చేయిస్తాడు, కానీ ఆ పాపాలు చేస్తే నువ్వు ఎంజాయ్ చేస్తావు, నీకు మజా వస్తుంది అనే చూపిస్తాడు. కానీ దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ గురించి మనల్ని మర్చిపోయేలా చేస్తాడు. దాని తర్వాత భవిష్యత్తులో వచ్చే పర్యవసానం ఏంటి అని మనం ఆలోచించడం అనేది షైతాన్కి ఇష్టం ఉండదన్నమాట. కాబట్టి మన ముందు ఏదైనా ఒక తప్పు జరుగుతున్నా, ఏదైనా పాపంలో మనం పడతాము అన్నా మనల్ని చాలా ఫాస్ట్గా ఆ పాపంలో పడేలాగా చేస్తాడు. ఇంకొక అటాక్ ఏం చేస్తాడు అంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి ఏవైతే ఇచ్చాడో వాటితో మనల్ని సంతృప్తి చెందనివ్వడు. ఎందుకంటే ఇప్పుడు మనం సంతృప్తిగా ఉన్నాం అనుకోండి, అల్లాహ్ ఇచ్చిన వాటితో మనం ఆటోమేటికల్లీ హ్యాపీగా ఉంటాం. మనం హ్యాపీగా ఉండడం షైతాన్కి ఇష్టం ఉండదు. కాబట్టి ఏం చేస్తాడు అంటే, నాకు అది లేదు, నాకు ఇది లేదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి మనం అన్థ్యాంక్ఫుల్గా ఉండాలి, అల్లాహ్కి మనం కృతజ్ఞత చూపకూడదు, వాడిలాగానే మనం మార్గభ్రష్టత్వం చెందాలి అని కోరుకుంటాడు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూడండి, మనం ఒక కారు నడుపుతున్నాం అనుకోండి, మనం ఒక ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం, కానీ మన ముందు ఒక పెద్ద ట్రక్ ఉంది. అప్పుడు ట్రాఫిక్ ఎంత అధ్వానంగా ఉంటుంది మనకు తెలియదు, ఎందుకంటే ట్రక్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి దానిని దాటి మనం చూడలేం కాబట్టి. అదేవిధంగా మన ముందు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని కలవబోతున్నాము అన్న ఆలోచనే మనకి లేకుండా మనం తీసుకునే ప్రతి శ్వాస ఏం చేస్తుంది, మనం అల్లాహ్ వైపు వెళ్ళేలా చేస్తుంది. మనం ఒక శ్వాస తీసుకున్నాము అంటే మన జీవితంలో సమయం గడిచిపోతూ ఉంది, మనం అల్లాహ్ వైపు వెళ్ళాల్సిన సమయం ఆసన్నమవుతుంది. కానీ shaithan ఏం చేస్తాడు అంటే, అది ఎప్పుడో జరగాల్సిన విషయం, అప్పుడు చూద్దాం అని మనతో పోస్ట్ పోన్ చేపిస్తాడు. మనం అల్లాహ్తో కలవబోయే మీటింగ్ ఏదైతే ఉందో అది మర్చిపోయేలా చేసి, రేపు మనం ఫ్రెండ్స్ని కలవాలి, హాలిడేస్లో ఇలా ప్లాన్ చేసుకోవాలి, ఇప్పుడు ఇక్కడ ఈ భూమండలంలో మన జీవితాన్ని ఏ విధంగా ఎంజాయ్ చేయాలి అని మనకి చిన్న చిన్న స్వల్పకాలిక ప్రణాళికల్లోనే మనల్ని నిమగ్నం అయిపోయేలా చేసేస్తాడు అనమాట. మన లాంగ్ రన్, మన ఎయిమ్ ఏంటి అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని కలవడం. అప్పుడు కలిసినప్పుడు మనం అల్లాహ్ ముందు సిగ్గుపడే స్థాయిలో కలవాలా లేదా అల్లాహ్ మనల్ని చూసి ఆనందించే స్థాయిలో కలవాలా అన్న ఎయిమ్ మనం పెట్టుకోవాలి. కానీ shaithan మనల్ని ఆ ఆలోచన వైపు కూడా వెళ్ళనివ్వడు. మనం ఆఖిరత్ కోసం అంటే ప్రళయ దినం కోసం ఏం ప్లానింగ్ చేస్తున్నామో, మన పరలోకంలో మన టార్గెట్ ఏంటి, జన్నత్లో ఏ ర్యాంకింగ్ కోసం మనం ప్రయత్నం చేస్తున్నాము, ఇవి ఏమి మన జీవితంలో ఒక టార్గెట్గా ఉండవన్నమాట. అప్పుడు సంగతే అప్పుడు చూసుకుందాం, ఇప్పుడు ఇక్కడ ఎంజాయ్ చేసేయాలి. జీవితంలో మనం దిక్కులు చూసుకుంటూ అటు ఇటు ఇటు అటు అని ఏ లక్ష్యం లేకుండా పరలోకాన్ని మర్చిపోయి జీవితాన్ని గడుపుతాం. ఇది షైతాన్ ఫ్రంట్ నుండి వచ్చి చేసే అటాక్. అంటే మనల్ని ఆఖిరత్ మర్చిపోయేలాగా చేసి ఇక్కడే ఉండిపోతాము అన్నట్టుగా ఈ ఇహలోకానికే మనల్ని బానిసగా మార్చేస్తాడు. ఇంకొక రకమైన అటాక్ ఏంటి అంటే మనల్ని ఆందోళనకు కానీ భయానికి కానీ గురి చేస్తాడు. ఆందోళన కానీ బాధ కానీ మనిషికి ఎప్పుడు కలుగుతాయి అంటే జరిగిపోయిన తన జీవితాన్ని చూసుకున్నప్పుడు. జీవితంలో ప్రతి మనిషికి కష్టం సుఖం అనే వస్తాయి. కానీ షైతాన్ మనకి సుఖాలను కానీ వేటిని గుర్తు చేయడు. ఎందుకు అంటే మనం సుఖపడిన విషయాలు, మనం హ్యాపీగా ఉన్న విషయాలు గుర్తు చేస్తే మనం అల్లాకి కృతజ్ఞత చూపుతాం, అది వాడికి ఇష్టం లేదు. కాబట్టి మన అయిపోయిన జీవితంలోని కష్టాలను, బాధలను, అనారోగ్యాలను, ప్రాబ్లమ్స్ని వాటిల్నే మారు మారు చూపించి మనల్ని కంగారు పెడుతూ ఉంటాడు. అల్లాకి మనం కృతజ్ఞత చూపకూడదు అని. ఇంకొకటి భయం. భయం అనేది ప్రతి వ్యక్తికి ఉంటుంది. నా భవిష్యత్ ఎలా ఉంటుందో అని చింతిస్తూ ఉండేలాగా మన పైన కంట్రోల్ తీసుకుంటాడు. అయితే భవిష్యత్తు గురించి ఏ విధంగా ఆలోచించేస్తారు అంటే, నేను అలా చేస్తే బాగుండేదేమో, ఇలా చేస్తే బాగుంటుంది, ఆమె ఇలా చేయాల్సింది, ఈమె అలా చేయాల్సింది అని మనమే ఫ్యూచర్ని ఇలా చేయండి, అలా చేయండి, అలా చేయండి అని చిన్న చిన్న విషయాల్లో కూడా మనం చాలా మునిగిపోతాం. ఎంతలా మునిగిపోతాము అంటే మన భవిష్యత్తును నియంత్రించేది అల్లా సుబ్హానహు వ తఆలా కదా అన్న విషయం కూడా మనం మర్చిపోయేలా చేస్తాడనమాట. దాంతో మన జీవితంలో ప్రశాంతమైన క్షణాలు దూరమైపోతాయి. మనం లైఫ్లో ఒక మంచి డే గడుపుతున్నాము, ఒక మంచి క్షణం గడుపుతున్నాము అంటే అది మన సంపాదన వలనో, లేదా మనం ప్లాన్ చేసినందుకో, లేదా మనం ఏదో వద్దనుకున్నందుకో కాదు. ఆ ఉపశమనాన్ని మనకి కలిగించింది, ఆ ఆనంద క్షణాన్ని మనకిచ్చింది అల్లా సుబ్హానహు వ తఆలా. అల్హమ్దులిల్లా, మన శరీరం ఇంకా పనిచేస్తూ ఉంది అంటే అల్లా మన శరీరానికి మనకి సామర్థ్యం ఇవ్వడం వల్లనే. ఒకవేళ అల్లా సుబ్హానహు వ తఆలా ఆ సామర్థ్యాన్ని మన బాడీలోంచి తీసేశారు అని అంటే ప్రపంచంలో ఎవ్వరూ కూడా మనకు వచ్చి సహాయం చేయలేరు. షైతాన్ యొక్క ఇంకో గొప్ప ప్లాన్ ఏంటి అంటే ఫ్యూచర్ గురించి మనల్ని నిరాశ చెందించడం అనమాట. నాకంతా చెడుగానే జరుగుతుంది అండి, నాకేమీ వర్కౌట్ అవ్వదు, నేను ఏది ముట్టుకున్నా స్పాయిల్ అయిపోతుంది, నేను పుట్టినప్పటి నుంచే అంతే అంట, నేను పుడితే ఎవరో చనిపోయారంట, ఇవన్నీ కూడా షైతాన్ తరపు నుండి వచ్చే నిరాశ భావాలు. ఇలా మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడు షైతాన్ అనేవాడు విజయం సాధిస్తాడు మన పైన. ఇప్పుడు నిరాశగా ఉండే వ్యక్తి ఎప్పుడైనా అల్లాహ్ కోసం అల్లా యొక్క హెల్ప్ కోసం నిరీక్షించగలడా? నిరీక్షించలేడు. సో హోప్లెస్ పర్సన్ అనే అతను షైతాన్కి మంచి ఫ్రెండ్ అనమాట. అలాంటప్పుడు హోప్లెస్గా ఉన్న వాళ్ళు అల్లాకి ఏం మనసు పెట్టి దువా చేయగలుగుతారు? వాళ్ళు ఆల్రెడీ ఓటమిని ఒప్పేసుకున్నారు, మాకేం అవ్వదు, మేమేం చేయలేము అని నిరాశ చెందిపోయి. సో వీళ్ళంటే షైతాన్కి చాలా ఇష్టం. అల్లాహతో మనకు ఒక మంచి అత్యంత ముఖ్యమైన సంబంధం ఏమిటి అంటే మనం అల్లాహని అడగడం, అల్లాహపై ఆశ కలిగి ఉండడం. ఒకవేళ నిరుత్సాహపడిపోయాము, మనం ఇవి రెండు చేయట్లేదు అంటే ఆటోమేటిక్గా మన కనెక్షన్ అల్లాతో కట్ అయిపోయింది. అప్పుడు ఆబ్వియస్లీ మనం ఎవరితో కనెక్ట్ అవుతాం? shythan ఫ్రెండ్స్తోనే కనెక్ట్ అవుతాం. shythan ఆల్రెడీ నిస్సహాయుడైపోయాడు, షైతాన్కి అల్లా ఎప్పటికీ సహాయం చేయరు. సో వాడేం కోరుకుంటాడు అంటే మనం కూడా నిస్సహాయులంగా అయిపోవాలి, వాడికి తోడుగా ఉండాలి, అల్లాహ్ పార్టీలోంచి shythan పార్టీలోకి రావాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకొకటి ఫ్రంట్ నుంచి అటాక్ చేయడం ఏమిటి అంటే ప్రతి వ్యక్తికి కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా కొంత సమయాన్ని కేటాయించారు. అయితే కొంతమందికి ఆ సమయం సెకండ్లలో ఉండొచ్చు, మరి కొంతమందికి సంవత్సరాలుగా ఉండొచ్చు, మరి కొంతమందికి నెలలుగా ఉండొచ్చు. ఎవరు ఎప్పుడు ఈ ప్రపంచాన్ని వదిలి అల్లాహ్ ముందుకు వెళ్ళి నిలబడాల్సిన పరిస్థితి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. కానీ shythan ఏం చేస్తాడు అంటే ఈ రియల్ ఫ్యాక్ట్ని మనం మర్చిపోయేలాగా చేస్తాడు. మనం సమయాన్ని గౌరవించకూడదు అని shythan కోరుకుంటాడు. మన టైం అంతా వృధా చేస్తూ మన భవిష్యత్తుని నాశనం చేసుకునేలాగానే మాత్రమే shythan అనేవాడు ప్లాన్ చేస్తూ ఉంటాడనమాట. సో ఇప్పుడు ఏం చేస్తాడు టైం సెన్స్లో మనల్ని అటాక్ అని అంటే ఇహలోక జీవితానికి సంబంధించిన కోరికలు కానీ, అవసరాలు కానీ, పనులను కానీ ఫస్ట్ ప్రయారిటీ కింద చూపిస్తాడు. ప్రళయ దినంలో అల్లాహని కలుసుకోవాలి కదా, వాటి కోసం తయారీకి మాత్రం అబ్బాయి నా దగ్గర ఇప్పుడు టైం లేదు, నమాజ్ చదవటానికి టైం లేదు, ఖురాన్ నేర్చుకోవడానికి టైం లేదు, అల్లాహ్ మాటలు వినడానికి నా దగ్గర టైం లేదు అని ఏవైతే మనకి లాంగ్ రన్లో అవసరం అవుతాయో వాటి దగ్గరకు వచ్చేటప్పటికి ప్రయారిటీ తగ్గిపోతుంది. ఇహలోక జీవితానికి సంబంధించినవి కానీ, షాపింగ్స్ కానీ, వేస్ట్ టాక్ కానీ, గీబత్ వేరే వాళ్ళ గురించి మాట్లాడడం కానీ, సాటి ముస్లిం యొక్క పరువు తీసే మాటల్లో కాన్వర్జేషన్స్లో ఇన్వాల్వ్మెంట్ కానీ, వీటన్నిటికీ మన దగ్గర సమయం ఉంటుంది. కానీ ఎప్పుడైతే దీని మాటలు ఖురాన్ నేర్చుకోవడం లేదా ఖురాన్ని అర్థం చేసుకోవడం, పుణ్యకార్యాలు చేయటం టాపిక్ వస్తుందో, నాకు చాలా చేయాలని ఉంటుంది నమాజ్లు, కానీ నా దగ్గర టైం ఉండదు, నాకు చాలా ఖురాన్ నేర్చుకోవాలని ఉంది కానీ నా దగ్గర టైం ఉండదు అని మనల్ని మోసంలో తోసేస్తాడు. ప్రళయ దినం రోజున ఏం జరుగుతుంది అంటే ఆ రోజు మానవులకు తెలియజేయబడుతుంది, మీరు దేనికి ప్రాధాన్యత ఇచ్చారు మరియు మీరు దేనిని ద్వితీయంగా చేసుకున్నారు, ఫస్ట్ ప్రయారిటీ మీరు దేనికి ఇచ్చారు, దాని తర్వాత ప్రయారిటీ దేనికి ఇచ్చారు అన్నది అల్లా సుబ్హానహు వ తఆలా తెలియచేస్తారు.
అప్పుడు మనం ఎంత ఏడ్చి గగ్గోలు పెట్టినా సరే అల్లా సుబ్హానహు వ తఆలా తిరిగి భూమండలంపై మనల్ని పంపరు, మళ్ళొకసారి వెళ్ళి మంచి పనులు చేసుకుని వచ్చేయండి అని. జీవితం ఒకేసారి ఇచ్చాడు అల్లా సుబ్హానహు వ తఆలా, దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అన్నది మన చేతిలోనే ఉంది. ఈ రకంగా మనల్ని ఫ్రంట్ సైడ్ నుండి షైతాన్ అటాక్ చేస్తూ ఉంటాడు. వెనక నుండి కూడా నేను వాళ్ళని దాడి చేస్తాను అన్నాడు. వెనక నుండి దాడి చేయడం అంటే ఏంటి? మన జీవితంలో మనకి గత అనుభవాలు ఎన్నో ఉంటాయి కదా, వాటి ద్వారా మనల్ని మ్యానిపులేట్ చేసి మోసం చేస్తూ ఉంటాడనమాట. అంటే మనం ఆలోచించే విధానాలు కానీ మనం అల్లాకి అన్థ్యాంక్ఫుల్గా ఉండేలాగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అల్లాతో నీ సంబంధం ఆల్రెడీ చెడిపోయింది, దాన్ని నువ్వు ఎప్పటికీ మంచిది చేసుకోలేవు అని చెప్పి నిరాశకి గురి చేస్తాడు. మళ్ళీ మనల్ని అల్లాతో కనెక్ట్ అవ్వకుండా చేస్తాడు. లేదా మనం అల్లాహకి డిస్కనెక్ట్ అయిపోతాం. కానీ షైతాన్ ఏం చెప్తాడంటే, అబ్బో నువ్వు చాలా మంచివాడివి, నువ్వు సరైన మార్గంలోనే ఉన్నావు అని మనకంటే తక్కువగా దీనిపైన ఎవరు నడుస్తున్నారో వాళ్ళని ఎగ్జాంపుల్గా చూపించి మనల్ని మనకి ఓ నువ్వు చాలా అసలు ఎంత పుణ్యాత్ముడివి అంటే ఈ ప్రపంచంలో నీ అంత పుణ్యాత్ముడు ఎవ్వడూ లేడు అని మన చూపులో మనకే చాలా గొప్ప పుణ్యాత్ముల్లాగా చూపిస్తూ ఉంటాడు. ఇది కూడా షైతాన్ చేసే అటాక్. ఇంకొక మార్గం ఏం చూస్ చేసుకుంటాడు అంటే, అల్లా సుబ్హానహు వ తఆలా మనకి జీవితాన్ని ఒక పరీక్షగా సృష్టించాడు. అయితే ప్రతి ఒక్కరికి సేమ్ ఎగ్జామ్స్ ఏమి అల్లా ఇవ్వరు కదా. వాళ్ళ విశ్వాసాన్ని బట్టి, వాళ్ళు మోయగల క్యాపబిలిటీని బట్టి, అల్లా సుబ్హానహు వ తఆలా వాళ్ళకి స్వర్గంలో ఇవ్వాలి అనుకున్న ర్యాంక్స్ని బట్టి కష్టాలు వస్తాయి, పరీక్షలు వస్తాయి. అయితే షైతాన్ ఏ విధంగా దాడి చేస్తాడు అంటే, ఏవైతే చెడు విషయాలు జరిగిపోయాయో వాటి గురించి నాకే జరిగింది, నాకే ఎందుకు అయ్యింది అని అల్లా యొక్క డెసిషన్ మీద క్వశ్చన్ రేజ్ చేపిస్తాడనమాట. ఎలాగైతే షైతాన్ క్వశ్చన్ రేజ్ చేస్తాడో, ఏమన్నాడు షైతాన్? నువ్వే నన్ను మార్గభ్రష్టుణ్ణి చేశావు అల్లా అన్నాడు. అస్తగ్ఫిరుల్లాహ్. అల్లా సుబ్హానహు వ తఆలా షైతాన్ను మార్గభ్రష్టుడిగా చేయలేదు, షైతానే చూస్ చేసుకున్నాడు అల్లా ఇచ్చిన ఆజ్ఞను శిరసా వహించకుండా. సో అక్కడ ఏం జరిగింది అన్నదాన్ని మనల్ని ఆలోచించుకోనివ్వకుండా తప్పును అల్లాహ్ మీద నెట్టేసేలాగా చేస్తాడు. సో మనల్ని నిస్సహాయంగా మారాలి అని కోరుకుంటున్నాడు. షైతాన్ది ఏమీ ఉండదు. అటాక్ ఏంటి అంటే just disconnect us from Allah తాలా అనమాట. మనల్ని ఏదో ఒకటి చేసి, అయితే మంచి చెప్పి లేకపోతే నెగిటివ్గా ఆలోచించి, 100% వాడి ట్రయల్ ఏముంటుంది అంటే మనం అల్లాహ్కి దూరం అయిపోవాలి, మనం నమాజ్కి దూరం అయిపోవాలి, దీని మాటలు మంచి మాటలు అల్లాహని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తలుచుకునే ఇస్తమాల నుంచి కానీ సమావేశాల నుంచి కానీ మనల్ని దూరం చేయాలి, మనల్ని మెల్లగా ఈ మంచి విషయాలు, ఈ ప్రళయ దినంలో అల్లాహ్ ముందు నిలబడే రోజు ఇవన్నీ మర్చిపోయేలా చేయాలి అన్నదే వాడి కాన్సెప్ట్.
స్వర్గంలో కూడా షైతాన్ ఆదం అలైహిస్సలాం దగ్గరికి ఫస్ట్ రోజే వెళ్ళిపోయి అల్లా యొక్క నాఫర్మాని చేయండి అని చెప్పలేదు. చాలా రోజులు వెయిట్ చేసి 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 ఆదం అలైహిస్సలాం అల్లాహ్ ఇచ్చిన ఆర్డర్ మర్చిపోయిన తర్వాత వెళ్ళి అటాక్ చేశాడు. సో షైతాన్ యొక్క ప్లాన్ ఏముంటుంది అంటే ఫస్ట్ మనల్ని దీని మాటలు మర్చిపోయేలా చేయడం, దీని సమావేశాలకు వెళ్లకుండా చేయడం, మస్జిద్ నుండి దూరం చేయడం, ఇలా చేసి మనల్ని అల్లాహకు దూరం చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే మనకి ఎడమవైపు నుంచి వచ్చి షైతాన్ ఏ విధంగా అటాక్ చేస్తాడు అంటే మనల్ని లేజీగా చేయడం, మంచి పనులు ఏదైనా చేయాలి అంటే రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని పుణ్యకార్యాల్లో మనతో ఆలస్యం చేయించడం, మనం అల్లాహకి ఏవైతే ఆరాధనలు చేస్తామో నమాజ్, జికర్, సదకా చేయడం, వీటన్నిటిలో కూడా మనల్ని స్లో డౌన్ చేసేయడం, అల్లాహ్ యొక్క స్మరణ నుండి మనల్ని దూరం చేయడం, అల్లాహతో మనం పాపాల నుండి క్షమాపణ కూడా కోరుకోకుండా చేయడం. నీకు ఇప్పటివే చాలా పాపాలు అయిపోయాయి, నువ్వు ఎన్నిసార్లు పాప క్షమాపణ అడిగినా మళ్ళీ అదే చేస్తావు కాబట్టి వేస్ట్, ఇంకా నువ్వు పాపాల గురించి క్షమాపణ అడగడం కూడా వేస్ట్ అని చెప్పడం. ఈ విధంగా మనల్ని డీవియేట్ చేస్తూ ఉంటాడు. మనలో అల్లా తాలా ప్రతి ఒక్కరిలో కూడా మంచి పనులు చేసే సామర్థ్యాన్ని ఇచ్చారు. అయితే షైతాన్ ఏం చేస్తాడు అంటే, అబ్బే లేదు నువ్వు చేయలేవు ఇంత పెద్ద పని, అమ్మో ఇన్ని రకాతులు నమాజా ఎక్కడవుతుందిలే, ఇవన్నీ కూడా మనకి వచ్చి చెప్పేది షైతానే. ఇది ఘోర పాపాలలో ఒక ఘోర పాపం అని ఎవరైనా చెప్పారనుకోండి, ఏ ముస్లిం కూడా దాని దరిదాపుల్లో వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేయడు. కాబట్టి ఫస్ట్ షైతాన్ ఏం చేస్తాడు అంటే మన హృదయాన్ని నిరాశతో నింపేస్తాడు. మన జీవితంలో అల్లాహ్ యొక్క స్మరణ లేకుండా చేసేస్తాడు. అప్పుడు మన హృదయం ఏమవుతుంది అంటే రాతిలా మారిపోతుంది. అప్పుడు మీ ముందు హరాం తీసుకొచ్చి పెట్టనివ్వండి, ఇది ఘోర పాపం అని చెప్పనివ్వండి, వెంటనే మన మనసు ఏమంటుంది అంటే, అరే ఇలా చాలామంది ఫాలో అవుతున్నారు, మనం కూడా చేస్తే తప్పేముంది, వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మనకి ఏమవుదు, మనం బాగానే ఉంటాం, ఈ రోజుల్లో అన్నీ నడుస్తాయి. దీన్ దునియా సాత్ సాత్ అంటే ఏలోకం పరలోకం రెండూ చూసుకుని నడవాలి, మరీ అంత టైట్గా ఉండకూడదు, లీనియన్స్ ఇచ్చేయాలి. ఇలాంటివన్నీ మనతోనే చెప్పించి మనల్నే పాపాల్లోకి తోసేస్తాడు అనమాట. ఇంకొక చేసే ట్రిక్ ఏంటి అంటే, ఏవైతే పాపాలు ఉన్నాయో వాటన్నిటిని చాలా బ్యూటిఫై చేసి చూపిస్తాడు. పాపాలన్నిటిని అలంకరించి ఇదేదో చాలా మంచి విషయము, ఇదేదో గొప్ప విషయము అన్నట్టు చూపించి మనల్ని పాపాలలో నెట్టేస్తాడు. కుడివైపు నుండి మన పైన ఏ విధంగా దాడి చేస్తాడు అంటే, నువ్వు ఆల్రెడీ చాలా మంచివాడివి, నువ్వు పుణ్యాత్ముడివి, నువ్వు నమాజులు చదువుతున్నావు, నువ్వు రోజాలు ఉంటున్నావు, నువ్వు సరైన మార్గంలోనే ఉన్నావు, నీ తోటి వాళ్ళు చూడు ఎట్లున్నారో, వాళ్ళు నమాజులు కూడా చదవట్లేదు, వాళ్ళు మార్గదర్శకం నుండి తప్పిపోయారు అని మనల్ని మన దృష్టి మన వైపు కాకుండా వేరొకరి పైన మన దృష్టిని పెట్టిస్తాడు. అంతిమంగా ఏం జరుగుతుంది అంటే, మనం కరెక్ట్ రూట్లోనే వెళ్ళిపోతున్నాము, వాళ్ళని వీళ్ళని నేను ఉద్ధరించాలి అనుకుని మనం ప్రతిరోజుకి దిగజారిపోతామన్నమాట. ఇంకొక రకంగా ఏ విధంగా అటాక్ చేస్తాడు అంటే, చేసే ప్రతి మంచి పనిని కూడా వాళ్ళకి వీళ్ళకి చూపించడానికి చేసే స్టేజ్కి తీసుకొచ్చేస్తాడు మనల్ని. అంటే షో ఆఫ్ అన్నమాట. నేను ఇన్ని రోజుల నుంచి తహజ్జుద్ నమాజ్ చదివాను తెలుసా? మీరు తహజ్జుద్ నమాజ్ వాళ్ళకి చెప్పడానికి చదివారా, లేదా అల్లాహతో మాట్లాడడానికి, అల్లాహతో ఒక రిలేషన్ మెయింటైన్ చేయాలని చదివారా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి ఇఖ్లాస్తో, అంటే కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే చేసే పుణ్యకార్యాలంటే ఇష్టం. కానీ షైతాన్ ఏం చేస్తాడు, మనం చేసిన పుణ్యకార్యాలన్నీ మన నోటితోనే చెప్పించేస్తాడు. ఫస్ట్ షైతాన్ మనల్ని పుణ్యకార్యాలు చేయకుండా 100% ఆపడానికి ప్రయత్నం చేస్తాడు. అది లేజినెస్తో కానివ్వండి, లేదా పోస్ట్ పోన్మెంట్తో కానివ్వండి. సెకండ్ థింగ్, ఒకవేళ మనం పుణ్యకార్యం చేసేసాము అంటే, అయ్య బాబోయ్ ఇప్పుడు వీడు పుణ్యకార్యాలు చేసేసి అల్లాకు దగ్గర అయిపోతున్నాడు అని మన పుణ్యకార్యాలని ఎలాగో అలా స్పాయిల్ చేయడానికి వాళ్ళకి వీళ్ళకి చూపించేలాగా చేస్తాడు. లేకపోతే మనం ఎవరికి చెప్పుకోవట్లేదు మనం పుణ్యాలు చేసాము అని. థర్డ్ థింగ్ ఏం చేస్తాడు అంటే, ఆ పుణ్యాల వల్ల మనకు ఒక అహంకారం, గర్వాన్ని క్రియేట్ చేస్తాడు. నేను the great, మా ఊర్లో నేనే తరావీ నమాజులు చదివేది, నేనే అందరికీ నమాజులు చదివించేది, నాకే ఖురాన్ ఎక్కువ వచ్చు, వీళ్ళెవ్వరికీ ఏమీ రాదు అని సాటి ముస్లింని తక్కువగా చూడటం మొదలు పెడతారనమాట. అలా మనని అహంకారానికి గురి చేసి అల్లా మార్గం నుండి మనల్ని వెనక్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. సో ప్రతి క్షణం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, అల్లా సుబ్హానహు వ తఆలా మనకి చెప్పింది ఏంటి అంటే, షైతాన్ మీ ఆగర్భ శత్రువు, చనిపోయే వరకు మీ మీద అటాక్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు, కాబట్టి కేర్ఫుల్గా ఉండండి అని అల్లా సుబ్హానహు వ తఆలా చెప్పారు. షైతాన్ ఎప్పుడైతే అల్లాతో ఈ విధంగా చెప్పాడో, నేను వాళ్ళని ఈ నాలుగు విధాలుగా అటాక్ చేస్తాను అని, అప్పుడు అల్లా సుబ్హానహు వ తఆలా ఏమన్నారు అంటే, తుచ్చుడివై ధూర్తుడివై ఇక్కడి నుంచి వెళ్ళిపో, వారిలో ఎవరు నీ మాట వింటారో మీ అందరితోనూ నరకానికి పంపుతాను అన్నాడు. ఎవరైతే షైతాన్ మాట వింటారో వాళ్ళు నరకానికి వెళ్తారు. ఎవరైతే ప్రవక్త మార్గంలో నడిచారో, అల్లాహ్ కోసమే జీవితాన్ని గడిపారో వాళ్ళు స్వర్గబాటలో నడుస్తున్న వాళ్ళు. అయితే ఎవరిపైన ఈ షైతాన్ అటాక్స్ అనేవి జరగవు అంటే, ఎవరైతే కేవలం అల్లాహ్ కోసమే ప్రతి మంచి పని చేస్తారో, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అడుగుజాడల్లో నడుస్తారో వాళ్ళని షైతాన్ ఏమీ చేయలేడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ షైతాన్ యొక్క పన్నాగాల నుండి రక్షించి అల్లాహ్ను రాజీ చేసుకునే అదృష్టాన్ని, భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.